హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే కొన్ని జీవిత సత్యాలు చెప్పబోతున్నాను. నచ్చితే లైక్ చేయండి. విత్తనం తినాలని చీమలు చూస్తాయి, మొలకలు తినాలని పక్షులు చూస్తాయి, మొక్కలు తినాలని పశువులు చూస్తాయి. అవన్నీ తప్పించుకుని ఆ విత్తనం వృక్షంగా మారినప్పుడు చీమలు, పక్షులు, పశువులు ఆ చెట్టు కింద నీడ కోసం వస్తాయి. జీవితం కూడా అంతే. టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి. దానికి కావాల్సింది ఓపిక మాత్రమే. లైఫ్లో వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి ఆలోచించకు. జీవితంలో ఉన్న వాళ్ళు శాశ్వతం కారని భావించు. ఎందరో ఎవరో వచ్చి నీ బాధను అర్థం చేసుకుంటారని ఊహించకు. నీకు నీవే ధైర్యం కావాలి. నీకు నువ్వే తోడుగా నిలబడాలి. లోకులు కాకులు మనిషిని చూడరు, మనసుని చూడరు, వ్యక్తిత్వాన్ని చూడరు. కనిపించింది వినిపించింది నమ్మేస్తారు, మాట అనేస్తారు. ఒక్కొక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. మరోసారి చెప్పుడు మాటలు జీవితాలను తలకిందులుగా చేస్తాయి. అబద్ధాలతో మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బ్రతకడమే మనిషికి ఉత్తమమైన మార్గం. ఒక చిన్న మొక్క నాటి ప్రతిరోజు కాయలు కాసిందా లేదా అని చూడకూడదు. ఎందుకంటే అది పెరగాలి, మొక్క వృక్షంగా మారాలి, పుష్పించాలి, పిందెలు రావాలి, అవి కాయలై పండితేనే తినగలం. అలాగే నేను ఇది కావాలి అనే కోరిక కూడా మొలకెత్తై వృక్షమై ఫలవంతు అవుతుందని తెలిసి మెసులుకోవాలి. జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, సంతోషము, బాధ ఏవీ శాశ్వతంగా ఉండవు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఆనందం, ఆవేదన కూడా అంతే. నవ్వులు కన్నీళ్ళు కలబోసినదే జీవితం. కష్టాలు శాశ్వతం కాదు, సంతోషం కూడా శాశ్వతం కాదు. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి, చెడిపోతే బాగుపడడం నేర్చుకోవాలి. గెలుపు ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికన్నా ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్పవాడు. దెబ్బలు తిన్న రాయ విగ్రహంగా మారుతుంది, కానీ దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం సుత్తిగానే మిగిలిపోతుంది. ఎదురు దెబ్బ తిన్నవాడికి నొప్పి విలువ తెలిసి తెలిసినవాడు మహనీయుడిగా అవుతాడు. ఇతరులను ఇబ్బంది పెట్టినవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉండిపోతాడు. డబ్బుతో ఏమైనా కొనగలమనుకుంటున్నారా? అయితే కొనలేనివి ఇవిగోండి. మంచం పరుపు కొనవచ్చు కానీ నిద్ర కాదు. గడియారం కొనవచ్చు కానీ సమయం కాదు. మందులు కొనవచ్చు కానీ ఆరోగ్యం కాదు. భవంతులు కొనవచ్చు కానీ ఆత్మీయత కాదు. పుస్తకాలు కొనవచ్చు కానీ జ్ఞానం కాదు.
పంచభక్ష పరమన్నాలు కొనవచ్చు కానీ జీర్ణశక్తి కాదు. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు కావాలి. స్నానంతో పాపాలు పోతాయంటే చేపల పాపాలు చేపలే పాప విముక్తులు కావాలి. తలక్రిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షమవుతాడంటే గబ్బిలాలకే ఆ వరం దక్కాలి. ఈ విశ్వమంతా ఆత్మలోనే ఉంది. నీలో ఉన్న ఆత్మను వదిలిపెట్టి పరమాత్మ అంటూ పరుగులు పెడితే ప్రయోజనమేమీ లేదు. నీలో లేనిది బయట ఏమీ లేదు. బయట ఉన్నదంతా నీలో ఉంది. తెలిసి మసులుకో, కలిసి జీవించు. సర్వే జన సుఖినో భవంతు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను నేను చెప్పినవన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.